హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Rythubharosa అనగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇచ్చే rythubandhu పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నేరుగా ఖాతాల్లోకి విడుదల చేయడం కోసం డేట్ను కూడా అనౌన్స్ చేసింది. సో మనకు దాదాపు ఈ డబ్బులు వచ్చేసి పది రోజుల పాటు పడతాయి. ఎప్పటి నుంచి దీన్ని ప్రారంభిస్తారు, అలాగే వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు గుడ్ న్యూస్ ప్రకటించిందండి. సో కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాలోకి నాలుగు వేల రూపాయల చొప్పున డబ్బులైతే విడుదల చేయబోతుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలైతే నేను మీకు తెలియచేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత Rythubharosa పథకాన్ని అయితే పెంచి రైతులకు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి విధంగానే మనకు పన్నెండు వేల రూపాయలకైతే దీన్ని పెంచి ఆరు వేల రూపాయలు ఒక విడతలో, ఆరు వేల రూపాయలు రెండో విడతలో అయితే విడుదల చేసేవారు. ఇప్పుడు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి rythubandhu అనగా ఈ పథకానికి పేరు మార్చారు రైతు భరోసాగా. సో ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు నేరుగా రైతుల ఖాతాలకు విడుదల చేసేందుకు ఇప్పుడు ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో కానీ కొన్ని కొత్త రూల్స్ని మార్పులు చేయడం వల్ల అనర్హులుగా ఎక్కువ మంది రైతులను అయితే తొలగించడం జరిగింది. సో కొత్తగా మార్చినటువంటి ఆ రూల్స్ విషయానికి మనం చూసుకొని డేట్ అయితే మనం చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకసారి డబ్బులు విడుదల చేసిన తర్వాత రెండోసారి విడుదల చేసేటప్పటికి కొంత అర్హులను అయితే మనకు ఫిల్టరింగ్ అయితే చేస్తుంది. సో అర్హులనైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీని మనకు చెక్ చేసుకుని ఇన్ఎలిజిబిలిటీ వస్తే వాళ్ళని తొలగించడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ పథకమైనా సరే లాంచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రైతులకు డబ్బులు పడాలి అంటే ముఖ్యంగా మనకు ఈ యొక్క ఏదైతే ల్యాండ్ ఉందో అది పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది. పది ఎకరాల కంటే పైన ఉన్న వారికి డబ్బులు ఇవ్వడం లేదు. సో ఏం చెప్తున్నారంటే పది ఎకరాల కంటే పైన ఎక్కువ ల్యాండ్ కలిగిన వారికి వాళ్ళు చిన్న సన్నకారు రైతులు ఎలా అవుతారు అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా మనకు పది ఎకరాల కంటే భూమి తక్కువ అగ్రికల్చర్ ల్యాండ్ ఉండాలి. సో వ్యవసాయానికి కాకుండా వ్యవసాయేతర పనులకు ఉపయోగించేటువంటి భూమిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అంగీకారాలు తీసుకోవట్లేదు, వాళ్ళని అయితే తొలగించింది. ఇక మనకు రెండో అప్డేట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు వ్యవసాయానికి కాకుండా వ్యవసాయేతర పనులకు వాడతారో వాళ్ళు తొలగించడంతో పాటు పొగాకు ఉత్పత్తి, పొగాకుని మనకు వ్యవసాయ సాగు చేస్తుంటారో అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించడం జరిగింది. సో పొగాకు ఎవరైతే రైతులు ఉంటారో, పొగాకును వేసి పెంచే రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పథకం ఇక నుంచి వర్తించదు, దీన్ని కూడా తొలగించారు. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు మొట్టమొదటిగా ఈ యొక్క ఆరు వేల రూపాయల చొప్పున ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి అయితే వేయబోతున్నారండి. సో రీసెంట్లీ వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల డబ్బులు అయితే విడుదల చేయడం కోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ప్రకటించింది. ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి రైతుల ఖాతాలలోకి దాదాపు పది రోజుల పాటు డబ్బులు అయితే పడతాయి. ముఖ్యంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా సేమ్ అదే టైంలో డబ్బులు అయితే వేస్తుంది. ఈ నెల పంతొమ్మిదో తారీఖున డేట్ అయితే ఫిక్స్ చేసింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఎవరైతే జెన్యున్గా అర్హులు ఉన్నారో, ఐదు ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ కలిగి ఉండి చిన్న సన్నకారు రైతులు ఉంటారో, వ్యవసాయం సాగు చేసుకుంటూ ఉంటారు, సొంత భూమి కలిగిన వారు ఉంటారు, ఇటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ఒక ఏడాదికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తుంది. కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతో పాటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆరు వేల రూపాయల చొప్పున ఒక్కో ఎకరాకి కానీ ఇచ్చినట్లయితే సో ఎంతైనా రైతులకు ఊరట లభిస్తుందని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మనకిప్పుడు రైతుల ఖాతాలోకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి అయితే మనకు గుడ్ న్యూస్ ప్రకటించింది. సో మనకు త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఆ యొక్క లింక్ని కూడా మీరు చెక్ చేసుకుని అర్హులో కాదు తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching.